ఆచి కారం పొడి. గుమ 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 గుమల వంటలే వంటలే.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
హైదరాబాద్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అభ్యర్థిగా నవీన్ యాదవ్ను కాంగ్రెస్ బరిలో దింపింది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో జూబ్లీహిల్స్లో ఓటమి తర్వాత నుంచి ఇదే నియోజకవర్గంలో పట్టుకోసం ప్రయత్నిస్తున్నందున కలిసి వస్తుందని అంచనా వేసింది. నగరంలో అతిపెద్ద సంఖ్యలో ఉన్న యాదవ సామాజిక వర్గం నుంచి కూడా పార్టీకి మద్దతు వస్తుందని నేతలు భావిస్తున్నారు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కాంగ్రెస్ అభ్యర్థిగా నవీన్ యాదవ్ పేరును ఏఐసీసీ ప్రకటించింది. ఈ మేరకు ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ ఒక ప్రకటన విడుదల చేశారు. నవీన్ యాదవ్, బొంతు రామ్మోహన్, అంజన్ కుమార్ యాదవ్, సిఎన్ రెడ్డి పేర్లను పీసీసీ సిఫార్సు చేయగా యువకుడైన నవీన్ వైపే అధిష్టానం మొగ్గు చూపింది. నియోజకవర్గంలోని క్షేత్రస్థాయిలో పనిచేస్తున్న ముగ్గురు మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొన్నం ప్రభాకర్, వివేక్లు అధ్యయనం చేసిన తర్వాత నవీన్ యాదవ్ పేరును సూచించినట్లు సమాచారం. నగరంలో అతిపెద్ద సంఖ్యలో ఉన్న యాదవ సామాజిక వర్గం నుంచి కూడా పార్టీకి మద్దతు వస్తుందని నేతలు భావిస్తున్నారు. రెండు వేల తొమ్మిదిలో యూసఫ్గూడ డివిజన్ ఎంఐఎం పార్టీ నుంచి కార్పొరేటర్గా నిలిచి తెదేపా అభ్యర్థి మురళీగౌడ్ చేతిలో ఓటమి పాలయ్యారు. రెండు వేల పద్నాలుగులో ఎంఐఎం తరపున జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో పోటీ చేసి నలభై ఒక్క వేల ఆరు వందల యాభై ఆరు ఓట్లు సాధించి రెండో స్థానంలో నిలిచారు. రెండు వేల పదిహేనులో ఎంఐఎం అభ్యర్థిగా రెహమత్ నగర్ డివిజన్ నుంచి కార్పొరేటర్గా పోటీ చేసి ఓడిపోయారు. రెండు వేల పద్దెనిమిదిలో జూబ్లీహిల్స్ ఎమ్మెల్యేగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి పద్దెనిమిది వేల ఎనిమిది వందల పదిహేడు ఓట్లు సాధించారు. రెండు వేల ఇరవై మూడు నవంబర్ పదిహేనున అప్పటి పీసీసీ అధ్యక్షుడైన రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. అప్పటి నుంచి నియోజకవర్గంలో పట్టుకోసం ప్రయత్నిస్తున్నందున కలిసి వస్తుందని కాంగ్రెస్ పార్టీ వర్గాలు పేర్కొంటున్నాయి.